Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్నైతే న్యూ ఇయర్ కాబట్టి నేనైతే పన్నీర్ బిర్యానీ చేశాను. మా పిల్లలు కూడా అదే అడిగారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఎనిమిది పచ్చిమిర్చి, ఐదు ఆనియన్స్, మూడు టమాటాలు, ఒక పది వరకు జీడిపప్పు కూడా వేసుకొని కొంచెం ఎండు కొబ్బరి తీసుకున్నాక ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాక స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాలు, జీడిపప్పు, కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక కొబ్బరి కూడా వేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము. మరో రెండు ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాక నేనైతే పన్నీరు టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. పన్నీర్ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మూత తీసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక తీసి పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా మొత్తం తీసి పక్కన పెట్టేసుకున్నాక అదే కళాయిలో one and half teaspoon oil వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాము. వేసుకున్నాక ఆనియన్స్ కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత మిగిలిన ఆయిల్లో చిటికెడు సాల్ట్ వేసుకొని పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని వేయించుకుందాము. సాల్ట్ వేసుకోవటం వల్ల పన్నీరు కళాయికి అతుక్కుపోకుండా బాగా వస్తాయి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని two tablespoon oil, one tablespoon నెయ్యి కూడా వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇంకో పొయ్యి మీద రైస్ పెట్టేసుకొని బిర్యానీ దినుసులు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక రైస్ అయితే నైంటీ పర్సెంట్ ఉడికించుకుందాము. ఆ తర్వాత onion tomato paste five minutes మగ్గించుకున్నాక one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్నాక మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మొత్తం ఒకసారి కలుపుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక వన్ టీ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక one tablespoon masala powder కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్నాక వన్ కప్ వరకు పెరుగు వేసుకొని టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక రైస్ అయితే నైంటీ పర్సెంట్ ఉడికింది. మిగిలిన వాటర్ మూత పెట్టుకొని వంపేసుకున్నాక చూసారు కదా, రైస్ అయితే ఈ విధంగా ఉండాలి.
ఇప్పుడైతే రైస్ని తీసేసుకొని కర్రీలోకి వేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకున్నాక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని కొని లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకున్నాక మూత తీసుకుంటే ఎంతో టేస్టీ ఈజీ అయిన పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాక కొంచెం నిమ్మకాయ పెట్టుకొని ఆనియన్స్ పెట్టుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ ఫుడ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.